నాలుగు శాతం మైనారిటీలకు రిజర్వేషన్లు నాన్నగారు అడుగులు ముందుకు వేస్తే మీ జగన్ మరో నాలుగు అడుగులు ముందుకు వేసి మొట్టమొదటిసారిగా నూట డెబ్బై ఐదు అసెంబ్లీ స్థానాలకు మొత్తంగా ఏడు అసెంబ్లీ స్థానాలు ఇచ్చి నాలుగు శాతం పొలిటికల్ రిజర్వేషన్ కూడా ఇచ్చింది మీ బిడ్డే, మీ జగనే, మీ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని కూడా సగర్వంగా తెలియజేస్తా ఉన్నాను. నేను ప్రతి సందర్భంలోనూ ఎందుకంటానో తెలుసా? నా ఎస్సీలని, నా ఎస్టీలని, నా బీసీలని, నా మైనారిటీలని ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉన్న వ్యక్తి ఎప్పుడైతే ఇంత బాహాటంగా నా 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 అని పిలుచుకుంటూ ఈ బలహీన వర్గాల మీద ఎప్పుడైతే ప్రేమ చూపిస్తాడో అప్పుడు ఈ బలహీన వర్గాలకు గ్రామ స్థాయి నుంచి రాష్ట్ర స్థాయి దాకా కూడా వాళ్లకు గౌరవం పెరుగుతుంది, ఆత్మ గౌరవం పెరుగుతుంది, ఆత్మస్థైర్యం పెరుగుతుంది. అది జరగాలి అనే తపన తాపత్రయంతోనే మీ బిడ్డ ఈ యాభై తొమ్మిది నెలల పాలనలో ఒక యజ్ఞాన్నే చేశాడు అని కూడా ఈ సందర్భంగా మీ అందరికీ కూడా తెలియజేస్తా ఉన్నా.